పల్లా మల్లారెడ్డి కాలేజీల మాయాజాలం, సీట్ల కన్వర్షన్ పేరుతో వందల కోట్ల వసూళ్లకు ప్లాన్. డిమాండ్ లేని కోర్సుల పట్ల సీట్ల కన్వర్షన్కు దరఖాస్తు. యాజమాన్యాల గేమ్కు రాష్ట్ర ప్రభుత్వం బ్రేక్. ఏఐసిటిఈ, జేఎన్టీ ఓకే చెప్పిన సర్కారు నో. సీట్ల కన్వర్షన్ పేరుతో కోట్లు సంపాదించుకోవచ్చని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డి కాలేజీకి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలు చేసిన ప్లాన్కు ప్రభుత్వం చెక్ పెట్టినట్టు తెలుస్తుంది. ఆయా సంస్థల వ్యూహాలను ముందుగానే పసిగట్టిన సర్కారు కోర్సుల కన్వర్షన్కు అనుమతి ఇవ్వకపోవడంతో పాటు రూల్స్కు విరుద్ధంగా వ్యవహరించినందుకు పాత కోర్సుల సీట్లలో సైతం కోత పెట్టింది. ప్రస్తుతం ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ కోర్సుల్లో చేరేందుకు విద్యార్థులు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారు. కన్వీనర్ కోటాలో సీట్లు రాకపోతే మేనేజ్మెంట్ కోటాలో లక్షలు కట్టి అడ్మిషన్లు తీసుకున్నారు. ఈ క్రమంలో ఆ రెండు కాలేజీల్లో అంతగా డిమాండ్ లేని బీటెక్ కోర్సులకు చెందిన సుమారు 2000 సీట్లను కంప్యూటర్ సైన్స్ కోర్సులకు మార్చుకునేందుకు కన్వర్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నాయి. ఇందుకు ఏఐసిటిఈ, జేఎన్టీ అనుమతిగా ప్రభుత్వం మాత్రం నో చెప్పింది. సో ఇట్లా డిమాండ్ ఉన్న కోర్సులను మేనేజ్మెంట్ కోటాలో పెట్టి అత్యధికంగా డబ్బులు వసూలు చేద్దామనేటువంటి దుర్మార్గమైనటువంటి పని పల్లా రాజేశ్వర రెడ్డిది, మల్లారెడ్డి కాలేజీలకు సంబంధించినటువంటి అంశం. ఈ విధంగా వీళ్ళు చేస్తూ ఉంటే మనం ఏం చేయాలండి? ఏం చేయాలి? వీళ్ళు మామూలు వాళ్ళు కాదుగా, వీళ్ళు దొంగలు. ఎంత దొంగలు అంటే కేసీఆర్ అడ్డు పెట్టుకొని వీళ్ళు చేసినటువంటి అరాచకాల అక్రమాలు అంతా ఇంత కావు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పల్లా రాజేశ్వరరెడ్డి, మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీల అక్రమ వ్యాపారానికి ప్రభుత్వం చెక్ పెట్టినట్లు ప్రచారం జరుగుతుంది. దీంతో సీట్ల కన్వర్షన్తో సాకుతో వందల కోట్లు సొమ్ము చేసుకోవాలని ఈ ఇద్దరు లీడర్లు వేసిన ప్లాన్కు బ్రేకులు పడినట్లు తెలుస్తోంది. ఇంతకాలం రూలింగ్లో ఉన్న సదరు లీడర్లు తమకు ఉన్న పలుకుబడితో సీట్ల కన్వర్షన్ ద్వారా పెద్ద ఎత్తున దందా చేశారని విమర్శలున్నాయి. కానీ ఈ సంస్థల ఆగడాలకు కాంగ్రెస్ ప్రభుత్వంలో తగిన శాస్తి జరుగుతుందని చర్చ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల మధ్య జరుగుతున్నది. సీట్ల కన్వర్షన్తో కోట్ల వ్యాపారానికి ప్లాన్. సీట్ల కన్వర్షన్తో గులాబీ ఎమ్మెల్యేలు పల్లా, మల్లారెడ్డికి చెందిన ఇంజనీరింగ్ కాలేజీలు ఫీజుల పేరుతో వందలాది కోట్లను వసూలు చేయొచ్చని ఆశపడ్డాయి. కానీ ప్రభుత్వం ఆ సంస్థల వ్యూహాలను ముందుగానే పసిగట్టి కోర్సుల కన్వర్షన్కు అనుమతి ఇవ్వకపోవడంతో కొంత వీళ్ళిద్దరికీ ఇబ్బందిగా ఉందని చాలా స్పష్టంగా, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు దోపిడీకి అడ్డుకట్టబడ్డట్టే ఇది, అంతే తప్ప వేరే ఏం లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా కోర్టు తీర్పు, అంతే కదా. ఫీజు వెనక్కి ఇస్తున్న గులాబీ ఎమ్మెల్యేలట. సో మేనేజ్మెంట్ కోటా కింద మాకు ఇన్ని సీట్లు అని చెప్పేసి ముందే వసూలు చేసారు వీళ్ళు దొంగలు. ఇప్పుడు సీట్లలో అన్నీ అటు ఇటు అయినాయి కాబట్టి మళ్ళీ డబ్బులు వెనక్కిస్తున్నారట. నాడు ఆడిందే ఆట నేడు పాడిందే నాడు ఆడిందే ఆట ఇప్పుడు ఆడాలంటే బెండ్ బెండ్ తీస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇదే విధంగా ఉండాలి ఖచ్చితంగా. ఎవరైతే ఈ ఇద్దరు దొంగలు ఇద్దరు దొంగల పైన కూడా ఈ విధమైనటువంటి ఖచ్చితంగా వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఏవైతున్నాయో వాటికి అడ్డుకట్ట వేయాల్సిందే, ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే ఇద్దరు దొంగలు వందల వేల కోట్లు సంపాదించుకొని ప్రజలు మళ్ళీ ఆ ఓటుకు ఏది డబ్బులు ఇచ్చేసి పెద్ద ఎత్తున మళ్ళీ గెలవాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉంది, రాబోయే రోజుల్లో జరగబోయే అవకాశం ఉంటుంది. ప్రజల నుండి అమాయకమైనటువంటి పేద విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసినటువంటి ఈ దొంగలు వాళ్ళకు సిగ్గు శరాలే ఉండవు.